నేను ఈ పాయింట్స్ ఏవి కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాను. అందుకే మన ఛానల్ అనేది సక్సెస్ఫుల్ కాకుండా ఉండడానికి మెయిన్ రీజన్.
గైస్, మనం కనుక యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? ఎటువంటి మిస్టేక్స్ అనేది చేయకూడదు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 6 years అవుతుంది. ఈ 6 yearsలో నేను చేసినటువంటి బిగ్ మిస్టేక్స్ ఏంటి, నేను చేసిన ఈ మిస్టేక్స్ గురించి మీరు తెలుసుకుంటే ఆటోమేటికల్లీ మీరు ఎటువంటి మిస్టేక్స్ చేయకూడదో అర్థమైపోతుంది. ఇది యూట్యూబ్కే కాదు, మీ లైఫ్కి కూడా ఉపయోగపడేటువంటి మంచి వీడియో. కాబట్టి గైస్, మీ అమూల్యమైన టైంని లైక్స్ రూపంలో తెలియజేయండి. Please like the video. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని చాలా డీప్గా డిస్కస్ చేయబోతున్నాం. Video consistency, script writing and promotions, quality, live streamings, viewers attachment, collaboration, investment and bad comments. Guys, మీరు కూడా ఈ పాయింట్స్లో ఏదో ఒక పాయింట్ అనేది మిస్టేక్ చేసే ఉంటారు. అది ఏంటో కింద అయితే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను మీరు ఏం మిస్టేక్ చేశారని. Point number 1, video consistency. మనం ఏ వర్క్ చేసినా కానీ కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. మనకి టీవీ సీరియల్స్ ఉన్నాయి కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ పలానా టైంకి ఈ సీరియల్ వస్తుంది, పలానా టైంకి ఈ సీరియల్ వస్తుందని చెప్పేసి టీవీ ముందుకు వెళ్ళి కూర్చుంటారు. ఎందుకు అంటే ఆ సీరియల్ అనేది ఆ టైంకి వస్తుంది అని చెప్పి మన ఫ్యామిలీ మెంబర్స్ బ్రెయిన్లో ఒక పాయింట్ని క్రియేట్ చేశారు. ఎవరు క్రియేట్ చేశారు? టీవీ ఛానల్స్ వాళ్ళు క్రియేట్ చేశారు. దీన్నే మనం కన్సిస్టెన్సీ అంటాం. అంటే ప్రతిరోజు క్రమం తప్పకుండా టైం టు టైం ఒక దాన్ని రిలీజ్ చేస్తూ ఉంటే దాన్ని మనం కన్సిస్టెన్సీ అంటాం. ఈ కన్సిస్టెన్సీ అనేది టీవీ సీరియల్స్ వల్లే కాదు, మనం కూడా ఈ కన్సిస్టెన్సీ వేని ఉపయోగించుకోవచ్చు. అది కూడా యూట్యూబ్లో. మీరు డైలీ వీడియోస్ క్రమం తప్పకుండా ఒక కన్సిస్టెన్సీని మెయింటైన్ చేసుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఎంత ఇంపార్టెంటో అప్పుడు మీకు లైవ్లో తెలుస్తుంది. అలా అని ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేయమని కాదు, మీకు టైం ఎలా కుదురుతుంది, రోజుకు ఒక వీడియో పెడతారా, లేదా వారానికి ఒక వీడియో పెడతారా, లేదా నెలకు ఒక వీడియో పెడతారా, అది మీ ఇష్టం, మీరు నిర్ణయించుకోండి. ఇలా నిర్ణయించుకున్న ఒక టైం పీరియడ్ని మీ వ్యూవర్స్ కూడా అదే టైం పీరియడ్కి యాక్టివ్లో ఉంటున్నారా లేదనేది చెక్ చేసుకోండి. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను.
గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ యొక్క ఛానల్ డాష్బోర్డ్ అయితే ఓపెన్ చేసుకోండి. వైటీ స్టూడియోలోని ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సైడ్లో అనాలిటిక్స్ అని చెప్పి ఉంటే దాని మీద క్లిక్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వచ్చాయి, ఓవర్ వ్యూ, కంటెంట్ అని చెప్పి. కంటెంట్ తర్వాత మనకి ఆడియన్స్ అని చెప్పి ఉంది, దాని మీద క్లిక్ ఇచ్చేసేయండి. దాని మీద క్లిక్ ఇచ్చిన తర్వాత మీరు పైకి అయితే స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ when your viewers are on YouTube అని చెప్పి ఒక చార్ట్ అయితే వచ్చింది. దీంట్లో మీరు మీ వ్యూవర్స్ అనేది ఎప్పుడు యాక్టివ్గా ఉంటున్నారు యూట్యూబ్లో అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ మీకు లైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, దీంట్లో అంటే ఇక్కడ మనం చూడొచ్చు Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday, ఇట్లా మనకి రోజులు అయితే ఉన్నాయి. ఈ రోజులతో పాటు ఇక్కడ మనకి టైమింగ్స్ కూడా ఉన్నాయి. థిక్ లైన్ మీద మీరు కర్సర్ పెట్టినట్టయితే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి సోమవారం 1 గంట టైంకి very many of viewers on YouTube, అంటే ఎక్కువ మంది ఆ టైంకి యూట్యూబ్లో ఉంటున్నారు. సో మీ ఛానల్లో పెట్టి వీడియో చూసే అవకాశం ఉంది. ఇలా మనం మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడానికి మంచి టైం అయితే ఎంచుకోవచ్చు. ఇందులో మీరు ఏ టైం అయినా సరే ఎంచుకోవచ్చు. ఇక్కడ వైట్గా ఉంది కదా, ఇది మాత్రం ఎంచుకోకండి, ఎందుకంటే అప్పుడు మీ ఛానల్ చూడడానికి ఎవరు వ్యూవర్స్ అనేది యూట్యూబ్లో అందుబాటులో ఉండట్లేదు.
ఈ విధంగా మీ యొక్క వ్యూవర్స్ టైమింగ్ని మీ టైమింగ్తో మ్యాచ్ చేసుకుని మీకు ఏ టైం అయితే బెటర్గా ఉంటుందో ఆలోచించుకుని ఒక టైంని సెట్ చేసుకోండి. ఆ టైంలో మీరు వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. నేను చెప్పిన ఈ పాయింట్ కనుక మీరు పర్ఫెక్ట్గా వాడుకోగలిగితే ఆటోమేటికల్లీ సక్సెస్కి మీరు ఒక మెట్టు ఎక్కినట్లే.
Point number 2, script writing. చాలామంది కంటెంట్ రీసెర్చ్ అనేది చేస్తూ ఉంటారు. ఆ కంటెంట్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఇలా ట్రై చేసే క్రమంలో మనకి స్క్రిప్ట్ రైటింగ్ అనేది ఒకటి ఉంటుంది. అది రాసుకున్నట్లయితే మనం చెప్పే కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలం. ఇటువంటిప్పుడు మనం ఏం చేయాలి, స్క్రిప్ట్ రైటింగ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు స్క్రిప్ట్ అనేది రాసుకుని ఈ రాసినటువంటి స్క్రిప్ట్ని ఏ విధంగా ఉందో అదే విధంగా మనం వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఛానల్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీరు చెప్పే కాన్సెప్ట్ అనేది వ్యూవర్కి నీట్గా అర్థమైనప్పుడు మాత్రమే మీకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ స్క్రిప్ట్ రైటింగ్ని ఇగ్నోర్ చేయకుండా ఎప్పుడైనా మీరు ఒక కంటెంట్ని రీసెర్చ్ చేసిన తర్వాత ఆ కంటెంట్ని స్క్రిప్ట్ రైట్గా రాసుకున్న దాన్ని మీరు వీడియో చేయడానికి ట్రై చేయండి. ఇది క్లియర్.
Point number 3, quality. ప్రస్తుతం ఉన్న జనరేషన్కి క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అయితే అయిపోయింది. ఎందుకంటే యూట్యూబ్లో ఎవరూ కూడా చిన్న చిన్న తక్కువ క్వాలిటీ ఉండే వీడియోస్ని ఎవ్వరూ చూడట్లేదు, అది మీకు అందరికీ తెలిసిందే. మ్యాక్సిమం అందరూ కూడా 720 నుంచి ఫుల్ HD వరకు మాత్రమే చూస్తున్నారు. ఎందుకంటే జియో రావడంతో ఇంటర్నెట్ యాక్సెస్ అనేది ఎక్కువ పెరిగింది, అంటే ఇంటర్నెట్ వాడకం అనేది ఎక్కువ పెరిగింది. ప్రతి ఒక్కరూ కూడా 720 పిక్సెల్స్ నుంచి ఫుల్ HD వరకు మాత్రమే వీడియోని ఎక్కువగా చూస్తున్నారు. ఎందుకంటే డేటా అనేది ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులో ఉంటుంది కాబట్టి. మనం యూట్యూబ్లో కంటెంట్ అనేది ఎలా ఎక్స్ప్లెయిన్ చేసినా సరే అది కొంతమందికి మాత్రమే వెళ్తుంది. అదే మనం క్వాలిటీలో మంచి కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అది ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే మన యొక్క వీడియో క్వాలిటీ బాగుంటే సరిపోతుంది, మనం ఏ సోది చెప్పినా జనాలు వింటారు అని చెప్పి అనుకుంటారు. కొంతమంది మన యొక్క ఆడియో బాగుంటే సరిపోతుంది, కొంతమంది ఏమో మన యొక్క ఎడిటింగ్ బాగుంటే సరిపోతుంది అని చెప్పి అనుకుంటుంటారు. గైస్, ఇదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో అన్నీ మీరు వాడుకోవాలి. ఇప్పుడు వీడియో షూటింగ్ చేస్తున్నారా, దాంట్లో మినిమం క్వాలిటీ ఇవ్వండి. ఆడియో రికార్డింగ్ చేస్తారు కాబట్టి ఆడియోలో కూడా మినిమం క్వాలిటీ ఇవ్వండి, మీ కంటెంట్లో మినిమం క్వాలిటీ ఇవ్వండి. తర్వాత మనకి థంబ్నైల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా మీరు మినిమం క్వాలిటీ ఇవ్వండి. వీడియో ఎడిటింగ్ దాంట్లో కూడా మీరు మినిమం క్వాలిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఇవన్నీ కూడా కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయగలిగితే ఆటోమేటికల్లీ సక్సెస్ అనేది వస్తుంది. Point number 4, promotions. ఎంత పెద్ద క్రియేటర్ అయినా సరే తన యొక్క ఛానల్ వ్యూస్ అనేది బాగా రావాలన్నా, తన ఛానల్ గ్రోత్ పడిపోకుండా ఉండాలి అన్నా ఈ ప్రమోషన్స్ అనేది తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఎంత కష్టపడినా సరే అది కొంతమందికి మాత్రమే రీచ్ అయ్యి ఆగిపోతుంది. అలా కాకుండా ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఈ ప్రమోషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి. సినిమా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక 100 కోట్ల బడ్జెట్, 200 కోట్ల బడ్జెట్ పెట్టి ఒక సినిమా తీస్తారు. అన్ని కోట్లు పెట్టి తీసిన సినిమాకి కూడా వీళ్ళు టీవీలో లేదా పేపర్లో లేదంటే యూట్యూబ్లో ఎక్కువగా యాడ్స్ అనేది ప్లేస్ చేస్తూ ఉంటారు. అంటే లైక్ ప్రమోషన్స్. ఇట్లా ప్రమోషన్ చేయడం ద్వారా కొంతమందితో ఆగిపోకుండా వాళ్ళ యొక్క సినిమా అనేది ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రమోషన్స్ అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళు 100 కోట్లు 200 కోట్లు పెట్టారు కదా, ఆడియన్స్ చూస్తారంటే చూడరు. నువ్వు 1000 కోట్లు పెట్టినా ఎవరు చూడరు. దానికి పర్ఫెక్ట్ ప్రమోషన్ ఉంటేనే చూస్తారు. గైస్ గుర్తుపెట్టుకోండి, మీ ఛానల్ కనుక డెవలప్ అవ్వాలంటే ప్రమోషన్స్ అనేది చాలా important.
Point number 5, live streamings. చాలామంది యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ చేస్తుంటారు, తర్వాత ఫుల్ లెంత్ వీడియో చేస్తుంటారు, తర్వాత కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టులు అవి పెడుతుంటారు. సో దీంతో పాటు మనకి లైవ్ స్ట్రీమింగ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఇది చాలా చాలా మంచి ఆప్షన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూట్యూబ్లో మనం లైవ్ చేసేటప్పుడు మనకు చాలా బెనిఫిట్స్ అవుతున్నాయి. అవి ఏంటి ఇప్పుడు చూద్దాం. ఈ లైవ్ స్ట్రీమింగ్ చేయడం వల్ల మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుంటే మీకు వాచ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ 4000 వాచ్ టైం మనం సింపుల్గా అచీవ్ చేయడానికి ఈ లైవ్ స్ట్రీమింగ్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడేటువంటి ఒక మంచి కాన్సెప్ట్. ఈ లైవ్ స్ట్రీమ్ చేయడం ద్వారా మనకి వాచ్ టైం అనేది ఎక్కువగా యాడ్ అవడం జరుగుతుంది. దీంతో పాటు మనకి కొత్త కొత్త వ్యూవర్స్, కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అండ్ అలానే చాలా మందికి కెమెరా ఫియర్ ఉంటుంది. ఆ కెమెరా ఫియర్ కూడా ఈ లైవ్ స్ట్రీమింగ్లో పోతుంది. ఈ లైవ్ స్ట్రీమింగ్స్ అనేది మన ఛానల్లో వారానికి ఒక్కసారి, ఏ రోజు వీలుగా ఉంటే ఆ రోజు మీరు లైవ్ చేయడానికి ట్రై చేయండి.
Point number 6, investment. చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే పెద్ద బాహుబలి రేంజ్లో అయితే ఊహించుకుంటూ ఉంటారు. పెద్ద కెమెరా కొనేయాలి, మంచి మైక్ కొనేయాలి, మంచి లైటింగ్ సెటప్ కొనేయాలి, మంచి పీసీ కొనేయాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది ఇదే చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, స్టార్ట్ చేసిన వెంటనే కెమెరా కొనేయడం, లైటింగ్ సెటప్లు ఇవన్నీ కొనేయడం, డబ్బులుంటే డబ్బులతో కొనడం, లేదంటే అప్పు చేసి మరీ కొనేస్తున్నారు. సో ఇలా చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే చాలామంది ఇలా చేసి ఛానల్ అనేది మధ్యలో వదిలేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా పోయినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. క్వాలిటీ ఇంపార్టెంట్ అని చెప్పి ఇప్పుడు నువ్వే కదా నాకు చెప్పావు అని చెప్పి మీరు అనుకోవచ్చు. బట్ నేను క్వాలిటీ ఎంత ఇంపార్టెంట్ అని చెప్పానో దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే HD కెమెరాలు కొనేసి, మంచి లైటింగ్ సెటప్లు కొనేసి వీడియోలు చేసేస్తే సరిపోదు. దానికి తగ్గ వాల్యూని మనం క్రియేట్ చేసుకోవాలి. దానికి తగ్గ పేషెన్స్, ఓపిక మన దగ్గర ఉండాలి. ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే కనుక మీ దగ్గర మినిమం రిక్వైర్మెంట్ ఉంటుంది. మీ దగ్గర మొబైల్ ఉండదా? ఉంటుంది కదా. అదే మొబైల్ని యూజ్ చేసి మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేయండి. ఇక ఆడియో విషయానికి వస్తే మీకు మార్కెట్లో 100 నుంచి 200 రూపాయల లోపు కాలర్ మైక్ దొరుకుతుంది. అంటే ఇది బోయా M1, but మీకు ఇదే టైప్లో కాలర్ మైక్ అయితే దొరుకుతుంది. అది సరిపోతుంది ఇనఫ్ స్టార్టింగ్లో. తర్వాత లైటింగ్ సెటప్ అంటారా, మీ రూమ్లో ట్యూబ్ లైట్లు కావచ్చు లేదా నార్మల్ లైట్లు కావచ్చు, ఏదో ఒక లైటింగ్ అనేది ఉంటుంది. మీకు స్టార్టింగ్లో అంత లైటింగ్ ఫోకస్ అనేది అవసరం లేదు, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి. మీ కంటెంట్కి కొద్దిగా వాల్యూ వస్తుంది అని మీకు అనిపించినప్పుడు అప్పుడు మీరు ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క ఐటెం బై చేయడానికి ట్రై చేయండి. Point number 7, collaboration. Collaboration అంటే చాలామంది ఏమనుకుంటారు, వేరే క్రియేటర్తో కొలాబరేట్ అయ్యి ఉండడం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మనం వేరే క్రియేటర్తో కొలాబరేట్ అయ్యి ఉండడం కంటే ఆ క్రియేటర్కి ఉండేటువంటి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఉండడానికి ట్రై చేయండి. అంటే వాళ్ళకి నచ్చిన వీడియోస్, వాళ్ళకి నచ్చిన కంటెంట్ అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. ఈ కొలాబరేషన్ వల్ల మీకు ఫ్యూచర్లో మీ ఛానల్కి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ఈ కొలాబరేషన్ వల్ల మీ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఈజీగా, సింపుల్గా సాల్వ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీకు క్రియేటర్ సపోర్ట్ ఉంటుంది, వ్యూవర్స్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ యొక్క కొలాబరేషన్ వల్ల మన యొక్క కమ్యూనిటీ కూడా స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యేటువంటి అవకాశం కూడా చాలా ఉంది. ఈ కొలాబరేషన్ అనేది మీరు మర్చిపోకుండా మీ ఛానల్పై అప్లై చేయడానికి ట్రై చేయండి. కొలాబరేషన్ అంటే మీరు పెద్ద క్రియేటర్తో చేసుకోవచ్చు, చిన్న క్రియేటర్తో చేసుకోవచ్చు. ఏ క్రియేటర్ మీకు అవైలబుల్గా ఉంటే ఆ క్రియేటర్తో మీరైతే కొలాబరేట్ అవడానికి అయితే ట్రై చేయండి.
Point number 8, topic switching. చాలామంది ఏం చేస్తారంటే, సో వాళ్ళ గురించి ఎందుకు, నా గురించి చెప్తాను. నేనేం చేశానంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో కొన్ని సినిమా పాటలు పెట్టాను. వాటిని నేను డిలీట్ చేస్తాను స్టార్టింగ్లో. డిలీట్ చేసిన తర్వాత నేను మన ఛానల్లో GCN Telugu tech channel అని చెప్పేసి నేమ్ చేంజ్ చేసేసి దాంట్లో టెక్నాలజీకి సంబంధించినటువంటి టెక్ న్యూస్లు అయితే చెప్తూ ఉండేవాడిని. అంటే మొబైల్స్ గురించి, వాచెస్ గురించి, గ్యాడ్జెట్స్, మొత్తం ఎవ్రీథింగ్ అనేది నేను టెక్ న్యూస్ అనేది కవర్ చేస్తూ ఉండేవాడిని మన ఛానల్లో. అలా కవర్ చేసుకుంటూ కవర్ చేసుకుంటూ వెళ్ళే టైంలో మనకి చాలామంది వ్యూవర్స్ కామెంట్స్ పెట్టారు, అన్న యూట్యూబ్ గురించి చెప్పండి, యూట్యూబ్ గురించి చేయండి, ఆ యూట్యూబ్ ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, యూట్యూబ్ గురించి చెప్పండి అన్న అని చెప్పి నాకు చాలా కామెంట్స్ రావడం జరిగింది. నేనేం చేశాను, ఇక్కడ ఒక స్టెప్ అనేది రాంగ్ స్టెప్ వేసాను. ఆ స్టెప్ ఏంటంటే, అదే టెక్ న్యూస్ ఛానల్లో, ఇదే GCN Telugu tech ఛానల్లో మనకి టెక్ న్యూస్ అనేది ఆపేసి యూట్యూబ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నేను యూట్యూబ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశానో నాకు అమాంతం వ్యూవర్షిప్ అనేది పడిపోయింది, దాంతోపాటు సబ్స్క్రైబర్స్ కూడా డౌన్ అయిపోయారు. తర్వాత దాని నుంచి వచ్చే వాచ్ టైం కూడా పడిపోయింది. ఎందుకు ఇలా జరిగింది అని అంటే, ఎప్పుడైనా సరే ఒక సబ్స్క్రైబరు మీ ఛానల్లోకి వచ్చి మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాడనంటే అతనికి నచ్చిన కంటెంట్ దాంట్లో ఉందని అర్థం. అతను నచ్చిన కంటెంట్ ఉన్నప్పుడు నేను వేరేది పెట్టారనుకోండి, వేరే దానికోసం ఉండరు, ఓకేనా. ఈ టాపిక్ స్విచ్చింగ్ అనేది చాలామంది చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ టాపిక్ స్విచ్చింగ్ అనేది ఎప్పటికైనా మానేసేయండి. నేను చేసినటువంటి పెద్ద మిస్టేక్ ఏదైనా ఉందంటే అది ఇదే. మీకు ఎప్పుడైనా టాపిక్ స్విచ్చింగ్ కావాలనుకుంటే మీరు వేరేగా ఛానల్ అయితే క్రియేట్ చేసుకోండి, దానికి మీకు ఎటువంటి మనీ అవ్వదు కదా. నేను చేసిన తప్పు మీరు చేయకూడదని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా. మనం ఎప్పుడైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఒక కంటెంట్కి మనం స్టిక్ అయ్యి ఉండాలి. ఆ కంటెంట్ ఏదైనా సరే అదే కంటెంట్కి మనం స్టిక్ అయ్యి అదే కంటెంట్ని మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండాలి.
Point number 9, bad comments. ప్రతి క్రియేటర్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి వాళ్ళ సక్సెస్ వరకు కూడా ఈ బ్యాడ్ కామెంట్స్ అనేది ఫేస్ చేసిన వాళ్ళే. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది బ్యాడ్గా అంటే మనకి నెగిటివ్గా కామెంట్స్ అనేది చేస్తూ ఉంటారు. గైస్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇది మీకు యూట్యూబ్లోనే కాదు మీ లైఫ్లో కూడా మీరు ఎదుగుతున్నారు, ఒక స్టేజ్కి వెళ్తున్నారు అని అంటే ఈ బ్యాడ్ కామెంట్స్ అనేది ఆటోమేటికల్లీ వస్తూ ఉంటాయి. 100 మందిలో ఒక 10 మంది మీకు సపోర్ట్ చేసినా మిగతా 90 మంది మిమ్మల్ని ఎక్కిరిస్తూ చాలామంది బ్యాడ్గా కామెంట్ చేయడంతో పాటు మిమ్మల్ని ట్రోల్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ మీరు పట్టించుకుని అక్కడే ఆగిపోయారనుకోండి, మీ లైఫ్ అనేది అక్కడితోనే ఆగిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇటువంటి చిన్న చిన్న విషయాలకి, ఇది నేను చిన్న విషయం అని ఎందుకు చెప్తున్నానంటే, ఎవడో తెలియని వ్యక్తి మీరు కష్టపడే విధానం చూడకుండా మీ వీడియో కిందకు వచ్చి బ్యాడ్ కామెంట్ పెడితే అది వాల్యుబుల్ కాదు, అది వర్త్ కాదు. గుర్తుపెట్టుకోండి, ఎవడైనా సరే మీకు బ్యాడ్ కామెంట్ చేస్తే చూసి చూడనట్టు వదిలేయండి. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాం అనుకో, నాలుగు కుక్కలు మరుగుతాయి, అలా మరుగాయని చెప్పి మనం ఆ కుక్కలతో కూర్చుని రాళ్ళు వేస్తూ కూర్చోలేం కదా. కూర్చుంటే మన టైం వేస్ట్ అవుతుంది, దాంతోపాటు మనం సక్సెస్ వేసుకున్నటువంటి రూటు మర్చిపోతాం. ఎప్పుడైనా ఇటువంటి బ్యాడ్ కామెంట్స్ని, ఇటువంటి బ్యాడ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇగ్నోర్ చేయండి. తిట్టుకునేవాడు ఎన్నైనా తిట్టుకుంటాడు, పొగిడేవాడు ఎన్నైనా పొగుడుతాడు, అది మనకు అనవసరం. మనకు కావాల్సిందండి మన సక్సెస్ అనేది మనకి కావాలి. సో వీళ్ళందరికీ సమాధానం మీరు సక్సెస్తో చెప్పొచ్చు. చాలామంది నా దగ్గర ఒక 10-15 ఛానల్స్ ఉన్నాయి, అది కూడా అమ్మాయిల ఛానల్స్. వాళ్ళకి వచ్చేటువంటి బ్యాడ్ కామెంట్స్ ఎలా ఉంటాయంటే, ప్రతి కామెంట్లోనూ చాలా దారుణంగా, చాలా నీచంగా ఫ్యామిలీని కూడా కలుపుకుంటూ తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు మనకి రెండు చెవులు ఇచ్చాడు, ఒక చెవితో వినండి, ఒక చెవితో వదిలేసేయండి. దేవుడు మనకి రెండు కళ్ళు ఇచ్చాడు, ఒక కంటితో చూడండి, ఒక కంటితో వదిలేసేయండి. ఎవరైనా మిమ్మల్ని బ్యాడ్గా తిట్టారా, వినండి, వదిలేయండి. ఎవరైనా మిమ్మల్ని బ్యాడ్గా ట్రోల్ చేస్తున్నారా, చూడండి, వదిలేసేయండి. వీటిని మీరు ఫాలో అవ్వండి. Point number 10, YouTube trending. YouTube అనేది ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ తీసుకొస్తూ కొన్ని కొన్ని ప్రయోగాలు అనేది యూట్యూబ్ మీద చేస్తూ ఉంటుంది. అలాగే రీసెంట్గా యూట్యూబ్ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రయోగిస్తూ యూట్యూబ్ షార్ట్స్ అప్లోడ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక విధమైనటువంటి ఫాలోయింగ్ని తెచ్చిపెట్టింది యూట్యూబ్ అనేది. మీరు కూడా మీ ఛానల్లో కొన్ని కొన్ని యూట్యూబ్ షార్ట్స్ కూడా చేయడానికి ట్రై చేయండి. చాలామంది ఓన్లీ యూట్యూబ్ షార్ట్స్ మాత్రమే చేస్తుంటారు, కొంతమంది ఓన్లీ ఫుల్ లెంత్ వీడియోస్ మాత్రమే చేస్తుంటారు. అలా కాకుండా మనకి యూట్యూబ్ షార్ట్స్ అనేది దేనికి ఉపయోగపడుతున్నాయి, ఫుల్ లెంత్ వీడియోస్ అనేది దేనికి ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు యూట్యూబ్ షార్ట్స్ వచ్చేసరికి మనకి ఫాలోయింగ్ తెచ్చుకోవడానికి యూట్యూబ్ షార్ట్స్ అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. కాబట్టి యూట్యూబ్ షార్ట్స్ ద్వారా మనం ఫాలోయింగ్ని పెంచుకోవచ్చు. అలానే ఫుల్ లెంత్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని చేస్తూ యూట్యూబ్లో మనం ఎక్కువ ఎర్నింగ్స్ అయితే చేయొచ్చు, అంటే డబ్బులు ఎక్కువగా సంపాదించుకోవచ్చు. యూట్యూబ్ షార్ట్స్తో పోల్చుకుంటే ఫుల్ లెంత్ వీడియోస్కి ఎక్కువ రెవెన్యూ అయితే రావడం జరుగుతుంది. షార్ట్స్ వీడియోకి కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది, కానీ యూట్యూబ్ ఫుల్ లెంత్ వీడియోస్తో పోల్చుకుంటే షార్ట్ వీడియోస్కి చాలా తక్కువ రెవెన్యూ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే యూట్యూబ్ షార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అడ్డం పెట్టుకుని మన ఛానల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, అంటే గ్రో చేసుకోవాలి. అదేవిధంగా ఫుల్ లెంత్ వీడియోస్తో రెవెన్యూ అయితే మనం జనరేట్ చేసుకోవాలి. ఈ రెండు పాయింట్లు కనుక మీరు క్లియర్గా అర్థం చేసుకున్నట్లయితే మీకు ఆటోమేటికలీ మీ ఛానల్లో ఏం చేయాలో మీకు అర్థమైపోతుంది. Point number 11, SEO అంటే మనకి సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. చాలామంది ఈ SEO అనేది ఎక్కడెక్కడ ఉండేటువంటి టైటిల్స్ని ఎక్కడెక్కడ ఉండేటువంటిని కాపీ చేసుకొచ్చి యూట్యూబ్లో పేస్ట్ కొడుతూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఒకవేళ మీరు ఎక్కడైనా ఏదైనా ఒక టైటిల్ నచ్చింది అనుకోండి, ఆ టైటిల్ని మీరు జస్ట్ చదువుకుని మీ ఛానల్లోకి వచ్చి డైరెక్ట్గా టైప్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది SEO అంటే చాట్ జీపీటీ లేదా వేరే వేరే సోర్స్ నుంచి పట్టుకొచ్చేసి దీంట్లో పేస్ట్ కొడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మీకు ఎటువంటి యూజ్ అయితే ఉండదు. మీరు ఎప్పుడైతే ఓన్గా టైప్ చేస్తారో అదే యూట్యూబ్ అనేది కన్సిడర్ చేస్తుంది. ఓకేనా? చాలామంది చేసే బిగ్ మిస్టేక్ ఇది. SEO చేసేటప్పుడు మీరు డైరెక్ట్గా టైప్ చేయడానికి ట్రై చేయండి. ఇక సెకండ్ వచ్చేసరికి థంబ్నెయిల్. ఈ థంబ్నెయిల్ అనేది CTR అంటే మనకి క్లిక్ త్రూ రేట్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ అయితే చేస్తూ ఉంటుంది. మన యొక్క థంబ్నెయిల్ ఏ విధంగా ఉండాలంటే మన ఫేస్ అనేది ఒక థంబ్నెయిల్లో ఫుల్గా కనిపించాలి, దాంతోపాటు టైటిల్స్ కూడా పెద్దగా కనిపిస్తూ ఉండాలి. అంటే ఒక వ్యూవరు మన థంబ్నెయిల్ చూడగానే దాన్ని క్లిక్ చేసే విధంగా అది ఒక క్లిక్ బైట్గా మారాలి. ఆ విధంగా మనం థంబ్నెయిల్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఒకవేళ మీకు డిజైనింగ్ రాకపోతే డిజైన్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక విధంగా నేను కూడా డిజైనర్నే.
ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు సరిగ్గా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే మిమ్మల్ని ఆ యూట్యూబ్ కూడా ఆపలేదు. ఎందుకంటే YouTube Algorithm అనేది నేను చెప్పిన ఈ పాయింట్స్ మీదే ఆధారపడి ఉంటుంది. నేను ఈ పాయింట్స్ ఏవి కూడా సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాను, అందుకే మన ఛానల్ అనేది ఇంత తక్కువ సబ్స్క్రైబర్లతో సో ఈ విధంగా సక్సెస్ఫుల్ కాకుండా ఉండడానికి మెయిన్ రీజన్. మీరు నేను చెప్పిన ఈ పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే ఆటోమేటికల్లీ మీ ఛానల్ అనేది ఎక్కడో ఉంటుంది. కావాలని చూడండి, కొన్ని కొన్ని ఛానల్స్ మన చేతి మీదే మనం మానిటైజేషన్ చేసిన ఛానల్సే లక్షల్లో సబ్స్క్రైబర్స్ అనేది గెయిన్ చేసుకున్నారు. ఎందుకంటే నేనైతే నా ఛానల్ మెయింటైన్ చేయలేకపోయినా కానీ వేరే వాళ్ళ ఛానల్ అయితే మనకి చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. అది మీకు కూడా తెలిసిందే, వేరే వాళ్ళ వర్క్ అంటే మనకి కొంచెం కుతూహలం ఎక్కువ ఉంటుంది ఎవరికైనా సరే. నేను కూడా అలా నా ఛానల్ వదిలేసి వేరే వాళ్ళ ఛానల్ మానిటైజేషన్ చేయడం, వాళ్ళకి వ్యూస్ ఏ విధంగా రప్పించాలో చెప్పడం, టిప్స్ చెప్పడం, ఇట్లాంటివి చేస్తూ నా ఛానల్ గురించి పట్టించుకోవడం మానేశాను అనమాట. దీనివల్ల నా ఛానల్ అనేది ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది. దానికి రీజన్ నేను చెప్పిన ఈ పాయింట్స్ ఏవి నేను పాటించలేదు. కాబట్టి మీరు ఈ పాయింట్స్ని ఎక్కడ మిస్ చేయకుండా నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ ఛానల్లో పర్ఫెక్ట్గా లైన్ చేసుకోండి. ఆటోమేటికల్లీ మీకు సక్సెస్ ఎందుకు రాదో నేను చూస్తాను.